నినాదం వినిపించాలి అని ఆనాడు మేము కూడా చంద్రశేఖరరావు ఇటు కరీంనగర్ జిల్లా పాలమూరు గడ్డ చంద్రశేఖరరావు చేతుల్లో బందీ అయి తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తుంటే ఈ కరీంనగర్ జిల్లా నుంచి మొదలు పెడితే పాలమూరు గడ్డ మీద మూడు రంగుల కాంగ్రెస్ జెండాను ఎగరేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో మన జరిగిన డిసెంబర్ ఎన్నికల్లో సోనియమ్మ అమ్మ నాయకత్వంలో రాజ్యాన్ని ప్రజా పాలనను మీరు తీసుకొచ్చారు మొన్న జరిగిన ఎన్నికలు డిసెంబర్ లో వచ్చిన ఫలితాలు సెమీఫైనల్స్ మాత్రమే సెమీఫైనల్స్ లో చంద్రశేఖరరావును చిత్తు చిత్తుగా ఓడించి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నా మరి ఇవాళ మిమ్మల్ని అడుగుతున్న మిత్రులారా సెమీ ఫైనల్స్ లో చంద్రశేఖరరావు చిత్తు చిత్తుగా ఓడించిన మీరు ఫైనల్స్ వచ్చిన పౌరుషాన్ని గుజరాత్ కు తెలిసే విధంగా బీజేపీ వాళ్ళు సూరత్ కు పారిపోయే విధంగా ఇవాళ తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది ఈ ఫైనల్స్ లో బీజేపీ నరేంద్ర మోడీని ఓడించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల మీద ఉన్నది ఎందుకంటే పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది లేదు బండి సంజయ్ కరీంనగర్ జిల్లాకు తెచ్చింది లేదు ఇవాళ ఈ వేదిక మీద నుంచి తెలంగాణ సమాజానికి నేను గుర్తు చేయదలుచుకున్నా ఆనాడు పునర్విభజన చట్టంలో ఈ తెలంగాణ రాష్ట్రానికి బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని కాచిపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఎన్టీపీసీ నుంచి మనకి ఇవ్వాలని ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వాలని గిరిజన యూనివర్సిటీ ఇవ్వాలని ఐఐఎం ఇవ్వాలని ఐఐటి ఇవ్వాలని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సాగునీటి ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాలని రెండు వేల పద్నాలుగులో సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు తెలంగాణకి ఇచ్చారు ఇవేవి చేయలే ఇవి చేయకపోను పార్లమెంటులో జరిగిన చర్చల సందర్భంగా ఈ దేశ ప్రధానమంత్రి పార్లమెంటరీ వ్యవస్థలను అవమానించే విధంగా పార్లమెంటు తలుపులు మూసి తెలంగాణ బిల్లును ఆమోదించును కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ తల్లిని చంపి బిడ్డను బతికిచ్చు ఇట్లాంటి మాటల ద్వారా అరవై ఏండ్ల తెలంగాణ ఆకాంక్ష పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలను అవమానించే విధంగా పార్లమెంట్లో మాట్లాడాను నేను ఇవాళ అడుగుతున్న బండి సంజయ్ ని గతంలో నువ్వే ఎంపీ ఉన్నావు కదా నరేంద్ర మోడీ గారి మాటలు మాట్లాడినప్పుడు నువ్వు పార్లమెంటు ఉన్నావు కదా తెలంగాణ తల్లిని అవమానిస్తుంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను తప్పుబడుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నావు బండి సంజయ్ తెలంగాణను అవమానించినందుకు ఇవాళ నీకు కరీంనగర్ లో ఓట్లు వెయ్యాలనా తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదేండ్లు పార్లమెంటు సభ్యుడుగా ఐదేళ్లు నువ్వేం తీసుకొచ్చినవు ఈ ప్రజలకు సమాధానం చెప్పు ఆనాడు అయ్యో పాపం పేదోళ్ళ బిడ్డ గుండో అరగుండో ఏదో ఒక గుండు గెలవని కదా అని ఈ తెలంగాణ ప్రజలు నీకు ఓటేసారు మరి ఐదేళ్ళ నిజామాబాద్ లో గుండు గాని కరీంనగర్ లో ఉన్న అరగుండు గాని ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది లేదు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చింది లేదు నరేంద్ర మోడీ గారు జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు నరేంద్ర మోడీ గారు ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలేదు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ ఇచ్చింది అంటే గాడిద గాడి గుడ్డు ఇచ్చిండ్రు ఇవో ఈ గాడిద గుడ్డే పదేళ్ళ తెలంగాణ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఇచ్చింది నేను ఇవాళ అడుగుతున్నా మా సీనన్న ఇట్లే పట్టుకోమంటున్నా దీన్ని మాట్లాడినంతసేపు పట్టుకొని పేద ప్రజలకు తెలంగాణ సమాజానికి చూపించు ఎందుకంటే తెలంగాణకు బీజేపీ నరేంద్ర మోడీ ఏమిచ్చిండు అయ్యా అంటే కర్ణాటకకేమో ఏమో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కేమో మట్టి చెంబెడు నీళ్ళు ఇచ్చిండు తెలంగాణకు మాత్రం గాడిద గుడ్డిచ్చిండు ఈ గాడిద గుడ్డిచ్చినందుకు గుండు అరగుండుకు ఓటేయాలని నేను అడుగుతున్నా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతీయ జనతా పార్టీ మాయ మాటలతోని వంచి తెలంగాణను ఆక్రమించుకోవాలని చూస్తున్నారు మన అయోధ్యలో జరిగిన రాముడు కళ్యాణానికి కళ్యాణం జరగకంటే ముందే పదిహేను రోజుల ముందు అక్షింతలు ఊరూరు పంపించరు నేను అడుగుతున్న తెలంగాణ వేద బ్రాహ్మణులను ఇక్కడికొచ్చిన పెద్దలను ఎక్కడైనా కళ్యాణం ముగిసిన తర్వాత కళ్యాణంలో పంచిన అక్షింతల్ని మనం వధూవర్ల మీద మనం చల్లుతాం అక్కడ అయోధ్యలో రాముడు కళ్యాణం జరగకంటే ముందే పదిహేను రోజుల ముందే అక్షింతలు ఊరూరా ఇంటింటికి ఇక్కడ బియ్యంలో పసుపు కలిపి అవి ఇంటింటికి పంపించిందంటే హిందూ సాంప్రదాయాలను అవమానించి హిందూ సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా కళ్యాణం జరగకుండానే అక్షింతలు పంచడం ద్వారా శ్రీరాముడిని అవమానించింది భారతీయ జనతా పార్టీ నాయకులు కాదా బండి సంజయ్ కాదా అని నేను అడుగుతున్నా ఈ దేశంలో ఉండే హిందువులు హిందూ ఆచారాన్ని పాటించే పెద్దలందరూ ఆలోచన చేయండి రాజకీయాల కోసం రాముడిని కూడా వదలడం లేదు ఎవరు కాదయా మనందరం రాముడి భక్తులం కాదా నవమి చేయలేదా హనుమాన్ జయంతి చేయలేదా దసరా దీపావళి సంక్రాంతి ఉగాది పండుగలు వినాయక చవితి చేయలేదా బతుకమ్మలు ఆడలేదా పోనెం కుండలు ఎత్తలేదా అంతెందుకు మా సోదరులు గుర్తు చేయదలుచుకున్న గ్రామ దేవతలైన పోచమ్మ ఎల్లమ్మ మైసమ్మకు కోడి వయ్యలేదా కళ్ళు కొయ్యలేదా మనం కాదా హిందువులం మనకంటే ఎవడైనా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో హిందువులు ఉన్నారా ఈ వేదిక మీద ఉన్న మేము హిందువులం కానీ హిందుత్వాన్ని ఓట్ల కోసం వ్యాపార వస్తువుగా మేము ఆడుకోము అందుకే నేను చెప్పిన స్పష్టంగా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి గుండు అరగుండు లాగా బజార్ల పోర్తి బస్టాండ్లలో దేవుడి బొమ్మ పెట్టి చిల్లర పైసలు అడుక్కున్నట్టు దేవుడి బొమ్మను చూపించి రాముడు పేరు చెప్పి ఇవాళ ఓట్లు అడుక్కునే దిక్కుమాలిన పరిస్థితి ఇవాళ నిజామాబాద్ కరీంనగర్ జిల్లాలో బిజెపి నాయకులు చేస్తున్నారు అందుకే మిత్రులారా ఇవాళ మీ అందరికి ఒకటే మాట చెప్పదలుచుకున్నా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ వీళ్ళే కాదు వారసత్వంగా మనకు వచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు మహాత్మా గాంధీ గారు వల్లభాయ్ పటేల్ గారు సుభాష్ చంద్రబోస్ గారు దేశ భక్తిని వాళ్ళ నుంచి పుణిపుచ్చుకోవడమే కాదు జవహర్లాల్ నెహ్రూ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా రాజ్యాంగాన్ని రచించి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కల్పించి రాజకీయంగా విద్యా ఉద్యోగాలలో దళితులకు గిరిజనులకు రిజర్వేషన్లు ఇచ్చి ఇవాళ ఈ దేశంలో కవంపల్లి సత్యనారాయణ లాంటి వాళ్ళు డాక్టర్లైనా ఆరపల్లి మోహన్ లాంటి వాళ్ళు లాయర్లైనా అట్లూరి లక్ష్మణ్ లాంటి వాడు ఎమ్మెల్యే విప్ అయినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇవ్వడం వల్లనే పక్కనే ఉన్న బలరాం నాయక్ మన కేంద్ర మంత్రి అయినా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న గిరిజనులకు మనం ఇచ్చిన రిజర్వేషన్ ఇవాళ ఎస్సీ ఎస్టీలకే కాదు బీసీ ఓబీసీల ఆర్థిక రాజకీయ స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని రాహుల్ గాంధీ గారు బీసీ జనాభాలు లెక్క కట్టి బీసీల దామాస ప్రకారం రిజర్వేషన్లు పెంచాలి అని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పిండు వారి ఆదేశాల ప్రకారం నేను ముఖ్యమంత్రి పదవి చేపట్టిన ఎంబడే పొన్నం ప్రభాకర్ గారికి ఆదేశాలిచ్చి బీసీ మంత్రిగా ఎంబడే ఆదేశాలు ఇవ్వని మంత్రివర్గ తీర్మానం అసెంబ్లీలో శాసనం పాస్ చేసి ఇవాళ బీసీల జనాభా లెక్క కట్టి ఆ జనాభా ప్రకారం నిధులు కేటాయించాలి బీసీ సప్లై రిజర్వేషన్లు మెయిన్ దేవాలని ప్రయత్నం చేస్తున్నాం ఒక పక్కన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఇంకొక పక్కన బీసీలకు విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని మేం ప్రయత్నం చేస్తుంటే బీజేపీ రిజర్వేషన్లను రద్దు చేయడానికి ఇవాళ కుట్ర చేస్తున్నారు నేను ఆరోపణ చేస్తున్న నిర్దిష్టంగా భారతీయ జనతా పార్టీ మీద ఈ దేశ మంత్రి మీద ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా మీద మీరు కుట్ర చేస్తున్నారు మీరు కుతంత్రాలతో డెబ్బై ఏళ్ళ నుంచి మేము ఇచ్చిన రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు అందుకే కేంద్ర ప్రభుత్వంలో ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలున్నా వాటిని భర్తీ చేయకుండా పక్కన పెట్టిండ్రు ఎస్సీ ఎస్టీ పిల్లలకు చదువుకున్న వాళ్ళకు అన్యాయం చేస్తున్నారు అందుకే మీరు అంటున్నాడు సీట్లు బీజేపీకి వస్తే రాజ్యాంగాన్ని సవరించే అవకాశం ఉంటుంది మూడింట్లో రెండు వంతుల మెజారిటీ బీజేపీకి వస్తే ఎట్లయితే త్రీ ఆర్టికల్ ట్రిబుల్ తలాక్ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ అదే విధంగా యూనిఫామ్ సివిల్ కోడ్ నోట్ల రద్దు జీఎస్టీ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు ఎట్లయితే పార్లమెంటులో లో ఈ ఎన్నికలు జరిగిన ఎంపడే బిజెపి ఒకవేళ ప్రభుత్వంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు రద్దయితాయి మిత్రులారా ఇవాళ మండల్ కమిషన్ ఇచ్చిన నివేదిక ప్రకారం బీసీ జనాభాను లెక్క కట్టండి